దివంగత గాయకుడు SP బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయాలి అనే ప్రతిపాదన హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు సంగీత ప్రపంచంలో ఎవరెస్ట్ లాంటి బాలు విగ్రహం పెట్టడాన్ని మెజార్టీ ప్రజలు స్వాగతిస్తున్నా తెలంగాణ ఉద్యమకారుల నుంచి మాత్రం దీనిపై తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ యాదవ్ ఈ విషయంపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. రవీంద్ర భారతి అనేది తెలంగాణ సాంస్కృతిక వేదిక అని, అక్కడ బాలు విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదంటూ ఆయన చేసిన వాదన ఇప్పుడు సోషల్ మీడియాలో, పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద చర్చకు దారితీసింది. పృథ్వీరాజ్ యాదవ్ లేవనెత్తిన ప్రధాన అభ్యంతరం గతంలో బాలు ప్రవర్తనపైనే ఉంది. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో రాష్ట్ర ప్రజల్లో స్ఫూర్తి నింపేందుకు ఒక పాట పాడమని ఎస్పీ బాలును సంప్రదిస్తే ఆయన ఆ ప్రతిపాదనను తిరస్కరించాడని, ప్రాంతీయ భేదాన్ని చూపించాడని పృథ్వీరాజ్ ఆరోపిస్తున్నాడు. అప్పుడు మా మనోభావాలు పట్టించుకోని వ్యక్తికి ఇప్పుడు మా గడ్డ మీద విగ్రహం ఎందుకు అనేది ఆయన పాయింట్. బాలు గొప్ప గాయకుడే కావచ్చు, కానీ తెలంగాణ సమాజం పట్ల ఆయనకున్న చిన్న చూపుని తాము మర్చిపోలేమని ఉద్యమకారులు గుర్తు చేస్తున్నారు. రవీంద్ర భారతిలో విగ్రహం పెట్టాలంటే అది ఖచ్చితంగా తెలంగాణ మట్టి బిడ్డలదే అయి ఉండాలి అన్నది మరో బలమైన వాదన. ఈ గడ్డపై పుట్టి కళామ తల్లికి సేవ చేసిన ఎందరో గొప్ప కళాకారులు, గాయకులు, కవులు ఉన్నారని, ముందు వాళ్లకు దక్కాల్సిన గౌరవం దక్కాలని పృథ్వీరాజ్ యాదవ్ డిమాండ్ చేస్తున్నారు. స్థానిక కళాకారులను పక్కన పెట్టి పక్క రాష్ట్రానికి చెందిన వ్యక్తి విగ్రహం పెడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తున్నారు ఉద్యమకారులు. ఒకవేళ బలవంతంగా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని, అది అనవసర ఉద్రిక్తతలకు దారితీస్తుందని స్పష్టం చేస్తున్నారు వాళ్ళు. మరోవైపు ఎస్పీ బాలుని కేవలం ఒక ప్రాంతానికి పరిమితం చేసి చూడడం సరికాదు అన్నది సంగీత ప్రియుల వాదన. ఆయన తెలుగు జాతి గర్వించదగ్గ గాయకుడు. భాష, ప్రాంతం అనే హద్దులు లేకుండా 40,000కు పైగా పాటలతో కోట్లాది మందిని అలరించారు. కళకు, కళాకారుడికి ప్రాంతీయ అడ్డంకులు ఉండకూడదని హైదరాబాద్ను తన సొంత ఊరిలా ప్రేమించిన బాలుకి ఇక్కడ గౌరవం దక్కాల్సిందే అని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పాట ప్రతి తెలుగువాడి గుండెలో ఉంది కాబట్టి ఈ వివాదం అవసరమని వాళ్ళ అభిప్రాయం. మొత్తానికి ఎస్పీ బాలు విగ్రహ ఏర్పాటు వ్యవహారం ఇప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం వర్సెస్ సంగీత సామ్రాజ్యం అన్నట్లుగా మారింది. ఉద్యమకారుల సెంటిమెంట్ను గౌరవించాలా లేదంటే ఒక లెజెండరీ సింగర్ అర్హతను గుర్తించాలా అన్నది ప్రభుత్వం ముందున్న పెద్ద ప్రశ్న. బాలు గొప్పతనాన్ని ఎవరూ కాదనలేరు, కానీ అదే సమయంలో స్థానిక ఉద్యమకారుల ఆవేదనలోనూ ఒక పాయింట్ ఉంది అనేది విశ్లేషకుల మాట. మరి ఈ సున్నితమైన అంశాన్ని ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుందో, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.